శంకరంపేట మండల గ్రామ ప్రజలకు తెలియజేయమనగా, జర్ రేపటి నుండి స్థానిక సంస్థల పంచాయతీరాజ్ ఎలక్షన్ సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికలు రేపటి నుంచి నామినేషన్లు ప్రారంభం జరుగుతుంది. రెండో విడతలో భాగంగా రేపు thirty December one, December two మూడు రోజులు శంకరంపేట మండలంలోని ముప్పై ఒక్క గ్రా ముప్పై ఒక్క గ్రామ పంచాయతీలకు సంబంధించి ఆ, నామినేషన్లు స్వీకరించబడతాయి. ఎంపీడీఓ ఆఫీస్లో అందరూ నియమాలను పాటిస్తూ ఎన్నికలు సజావు జరగడం కోసం సహకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా ఎలాంటి ర్యాలీలు కానీ, ఎన్నికలకు సంబంధించి ఎటువంటి ప్రోగ్రాం చేయాలన్నా కూడా ముందస్తు పర్మిషన్ తీసుకోవాలి. అదేవిధంగా నామినేషన్కి వచ్చేవారు ఆ, అందరూ ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎంపీడీఓ ఆఫీస్కి, నామినేషన్ సెంటర్కి వంద మీటర్ల దూరంలో మీ మీ వాహనాలని మరియు ఎంబడి వచ్చే వారందరినీ అక్కడే ఆపి, మీరు ఆ, నామినేషన్ అభ్యర్థితో పాటు ఇద్దరిని మాత్రమే లోపల అనుమతించబడుతుంది. కాబట్టి అందరూ నామినేషన్ చేసే అభ్యర్థులందరూ విషయాలను తెలుసుకొని అధికారులకు సహకరిస్తూ ప్రశాంతంగా ఎలక్షన్లు జరిగే విధంగా సహకరించాలి. అదేవిధంగా ప్రజలు కూడా ఎలక్షన్ల సమయంలో ఎటువంటి గొడవలకు తావు లేకుండా అందరూ కలిసి ఎలక్షన్లను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలి. ఎలక్షన్ సమయంలో ఎటువంటి కేసులైనా కూడా అది జీవితాంతం ప్రభావం పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మరియు ప్రశాంత వాతావరణంలో ఎలక్షన్లు జరుపుకోవాలని కోరుచున్నాను.